దేవుడు ఉన్నాడా లేడా అని ఈ వారంలో చాలా మంది బాగా డిస్కషన్ చేసేసారు. డిస్కషన్లు స్టార్ట్ చేసి జనాలను కన్ఫ్యూజన్ చేస్తున్నప్పుడు kondaveeti baburao ఖచ్చితంగా నేను ఎంటర్ అవుతా. బిజీగా ఉన్నా కూడా స్పాట్లో ఎక్కడున్నా కూడా ఒక వీడియో పెట్టేసి రిలీజ్ చేసేస్తా. ఎందుకంటే ప్రజలు కన్ఫ్యూజన్ అవ్వకుండా చేయటం నా డ్యూటీ, ట్రూత్ మాట్లాడటం నా బాధ్యత. సత్యమేవ జయితే, సత్యం జయాన్నిస్తుంది, అబద్ధం ఎప్పటికైనా పోతుంది. సైన్స్ దగ్గర దగ్గర దాకా వెళ్ళి సైన్సే ఒప్పుకొని దేవుణ్ణి చూపించింది. సైన్స్ ఒప్పుకుంది. గతంలో నేను చెప్పా, గోగినేని బాబు ఒప్పుకోడు. గ్లోబు విత్ ఇన్ గ్లోబులోనే దేవుణ్ణి చూపించమంటాడు. గ్లోబు దాటిన తర్వాత దేవుణ్ణి చూపిస్తే మేము ఒప్పుకోమంటాడు. సైన్స్ ఏం చెప్తుంది? కొన్ని కొన్నిసార్లు కనిపించేది అంతటిది ఉన్నది అని మేము నమ్ముతాం, కనిపించంది లేదు అని నమ్మిద్ది సైన్స్. దేవుడు కనిపించడు కదా కాబట్టి లేడు. సైన్స్ ఇంకేం చెప్పిద్దంటే కళ్ళ ముందు కనపడేది నిజం, కళ్ళ ముందు కనపడింది నిజం కాదు. సైన్స్ యొక్క బాధ్యత, అది చేసే పని ఏంటంటే దేవుడు చేసిన దాంట్లో నుంచే మళ్ళీ తీసి మరొక కొత్త వస్తువును తయారు చేస్తూ ఉంటుంది. దీన్ని ఉత్పత్తి సిద్ధాంతం అంటారు. దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టినంతటినీ చేయగా ఆయన చేసిన దాంట్లో నుంచే తీసి మరొక వస్తువు చేయటం, అది ఉత్పత్తి సిద్ధాంతం. దీనికి సైన్సు చొక్కాలు దించుకొని భలే బడాయిగా మాట్లాడిద్ది. కానీ ఈ సైన్సు దేవుడు ముందు, బైబిల్ ముందు తలదించింది. దీన్ని నడ్డి విరిచాం చాలాసార్లు. నేను కొన్ని విషయాలు ఇప్పుడు మళ్ళీ చెప్తాను. చాలా విషయాలు, డెప్త్ విషయాలు, ఫ్యూజులు ఎగిరిపోయే విషయాలు ఇప్పుడు చూసే ముందు దేవుడు ఉన్నాడా లేడా అని మేధావులు, పిహెచ్డీలు, ప్రొఫెసర్లు, స్కాలర్లు, బైబిల్ పండితులు కూడా ఈవెన్ అటు ఖురాన్లు, ఇంకా హైందవ మత గ్రంథాలు, ఇట్లా రకరకాల పోటీలు పడి నీ మతం అడ్డం వచ్చి అసత్యాన్ని జీర్ణించుకుంటే పాడైపోయేది నువ్వే. అసలు దేవుడు ఉన్నాడా లేడా, కనపడతాడు కనపడ్డా. సెల్ ఫోన్ చూద్దాం. Cell phone speaks two things. ఈ సెల్ ఫోన్ ఏం మాట్లాడిద్దంటే నన్ను చేసిన వాడు ఒకడున్నాడు అని చెప్తుంది. Cell phone design, design speaks about the designer. ఇది డిజైన్ చేశారు. ఈ డిజైన్ ఏం చెప్తుందంటే నన్ను డిజైన్ చేసిన వాడు ఒకడు ఉన్నాడు అని చెప్తుంది. రెండు, మాన్యువల్ ఉంటుంది దీంట్లో. ఈ సెల్ ఫోన్ ఎలా వాడాలి, ఎట్టబడి అట్ట వాడతావు నువ్వు, తెలియదు కదా నీకు. దీన్ని సెల్ ఫోన్ మనిషి చేశాడు. ఈ సెల్ ఫోన్ ఎలా వాడాలని ఉంటుంది, లోపల మాన్యువల్ ఉంటుంది, పేపర్ పెడతాడు మాన్యువల్. ఆ మాన్యువల్ చూసుకొని సెల్ ఫోన్ వాడాల.
Design speaks there is a designer. ఈ సెల్ ఫోన్ ఏమంటుందంటే నన్ను చేసిన వాడు కూడా ఉన్నాడు. Design speaks designer. రెండు, ఈ సెల్ ఫోన్ చేసిన వాడు సెల్ ఫోన్లో ఉంటాడు, సెల్ ఫోన్ బయట ఉంటాడా? సెల్ ఫోన్ చేసిన వాడు సెల్ ఫోన్లో ఉండడు. సెల్ ఫోన్ పగలగొట్టి వాడిని బయట రమ్మని చెప్పండి, లోపల ఉన్నాడు. సెల్ ఫోన్ చేసిన వాడు సెల్ ఫోన్ బయట ఉంటాడు. అలాగే సృష్టిని చేసిన వాడు సృష్టిలో ఉండడు, సృష్టి బయట ఉంటాడు. సో ఈ డిజైన్ మనకి అది నేర్పిస్తుంది. ఈ డిజైన్ ఇప్పుడు డిజైనర్ మాన్యువల్ చేశాడు దేవుడు. ఈ సెల్ ఫోన్కు ఒక మాన్యువల్ ఉంటుంది, తెల్ల కాగితం లోపల పెడతాడు, దాని మీద రాస్తాడు, ఇలా వాడబ్బాయి దీని అంటాడు, అలా వాడకపోతే చెడిపోయింది సెల్. డిజైనర్ మనం డిజైన్ చేశాడు ఈయన. ఈ డిజైన్ సూపర్గా చేశాడు. నీ ఏలు ముద్ర ఎవరికి టాలీ అవ్వదు, నీ గొంతు ఎవరికి కలవదు, నీ కళ్ళల్లో ఉన్న కోను కణాలు ఆధార్ కార్డు తీసినప్పుడు కెమెరా ముందు కూర్చోబెట్టి నీ ఆధార్ నీ కళ్ళలో ఉన్న కోను కణాలు ఆధార్ కార్డు మీద చుక్కలేసాడు, అవి ఎవరికి టాలీ అవ్వదు. నీ ఫేస్ ఎవరికి టాలీ, నీ డిఎన్ఏ ఎవరికి టాలీ అవ్వదు, నువ్వెవరికి టాలీ అవ్వు. సో ఈ డిజైనర్ ఏం మాట్లాడుతున్నాయంటే, ఇది తప్పు అబ్బాయి, ఇది ఒప్పు అబ్బాయి, తప్పు చేయబాక నీ బాడీ చెడిపోయిద్ది, నరకం వెళ్తావు, అది సెకండరీ థింగ్, అది వేరే సంగతి, నువ్వు చెడిపోతావు, పాడైపోతావు, మనశ్శాంతి ఉండదు. డిజైన్ డిజైన్ ఎలా వాడుకోవాలో డిజైనర్ అడగాలి. ఉదాహరణకు ఒక్కటి చెప్తా మీకు. సాయంత్రం సూర్యుడు ఆరు గంటలకి అస్తమించిన వెంటనే మనం కళ్ళు మూసుకొని నిద్రపోవాలంట. అది మన డిజైన్, మన దేవుడు చేసిన డిజైన్. సూర్యుడు అస్తమించిన వెంటనే మర్యాదగా మెదలకుండా అప్పటికే తినేసి కళ్ళు మూసుకొని నిద్రపోవాలి. సూర్యుడు ఉదయించక ముందే పొద్దున్నే లేవాలి. అది డిజైన్, మన దేవుడు చేసిన డిజైన్. దీన్ని ఎవడో పాటించలేండి. దేవుడికి విరుద్ధమైన పనులు చేసేసరికి డిజైన్ చెడిపోతుంది. ఇప్పుడు చూపిస్తాం చూడండి. నీ మెదడు ఎక్కడ ఉంది చూపించు, వినేవాళ్ళతో మాట్లాడుతున్నా నేను. నీ మెదడు చూపించాలంటే ఈ డిప్ప పగలగొట్టి ఇక్కడ పెట్టి ఇదే నా మెదడు అని చూపించి డిప్ప మూసుకుంటావా? ఈలోపు ఉంటారా? చచ్చిపోతారు. ఒక ప్రొఫెసరు ఒక స్టూడెంట్ మాట్లాడుకుంటున్నారు. ప్రొఫెసర్ కారు వేసుకుని వచ్చాడు, దిగాడు. స్టూడెంట్తో అంటున్నాడు, అరే ఎక్కడికి వెళ్ళి వస్తున్నావురా? నేను గుడికి వెళ్ళి వస్తున్నాను సార్. మీ దేవుడు ఎక్కడున్నాడరా? పైన ఉన్నాడు సార్. ఆహా, మీ దేవుడు ఇప్పుడు చూసామంటారా? చూడలేదు సార్. మరి మీ దేవుడిని పట్టుకున్నామంటారా? పట్టుకోలేదురా. అరే తెక్కలోడా, దేవుడు లేడు గేవుడు లేడు పోరా అని చెప్పేసి ప్రొఫెసర్ వెళ్ళిపోతుంటే ఈ స్టూడెంట్ మళ్ళీ పిలిచాడు ఆ లెక్చరర్ గారిని, ప్రొఫెసర్ గారిని. సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి, మీరు దేవుడు లేడని ఎట్లా చెప్పారు సార్? ఏంట్రా నేను లెక్చరర్ని రా, ప్రొఫెసర్నే, నాకు సెన్స్ ఉంది, నానో సెన్స్ సెన్స్తో చెప్పానన్నా అంట. ఒక ప్రశ్న వేస్తాను సార్ మిమ్మల్ని, అడగరా సార్? మీ సెన్స్ని ఎప్పుడైనా చూసారా? చూడలేదురా. మరి మీ సెన్స్ని ఎప్పుడైనా పట్టుకున్నారా? పట్టుకోలేదురా. అయితే నీకు సెన్స్ లేదని చెప్పాయంట. సెన్స్ ఉంది, కనపడదు. మెదడు ఉంది, కనపడదు. దేవుడు ఉన్నాడు, కనపడడు. God is beyond the universe. ప్రతి ఒక్కడు చచ్చినట్టు ఒప్పుకోవాలా. ఇది చెయ్యి, ఇది ఏలు. ఏలు లేకపోతే ఏలు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? kondaveeti baburao అనే పర్సన్ నేను ఎక్కడ లేకపోతే ఆ పేరు ఎక్కడి నుంచి వచ్చింది? The moon చంద్రుడు. చంద్రుడు అక్కడ లేకపోతే చంద్రుడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? The sun. సూర్యుడు. సూర్యుడు అక్కడ లేకపోతే సూర్యుడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? లైట్. లైట్ లేకపోతే లైట్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు అనే ఉన్నాడు అంటానికి దేవుడు అనే పదమే, దేవుడు ఉన్నాడు అంటానికి దేవుడు దేవుడు అనే పదమే దేవుడు ఉన్నాడు అంటానికి అర్థము. దేవుడు లేకపోతే దేవుడు అనే పదం అసలు మనుషుల ఉనికిలోకి రాదు. అమెరికాలో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. అదేంటంటే దేవుడు లేడు అనే మీటింగ్. ఐదు వేల మంది వచ్చారు. మీటింగ్ బాగా జరిగింది, అందరూ ప్రసంగాలు చేశారు. దేవుడు లేడు, అట్లా లేడు, ఎట్లా లేడు, దేవుడు లేడు అని చెప్పారు. అయిపోయింది మీటింగ్. ఆ మీటింగ్ పెట్టినోడు సాయంత్రానికి కుర్చీలు పట్టలు సర్దుకొని వెళ్ళిపోయాడంట. న్యూస్ పేపర్ వాడు మీటింగ్ పెట్టినోడు ఇంటికి వెళ్ళాడు. సార్, నేను న్యూస్ పేపర్ నుంచి వచ్చానండి, మీరు ఇవాళ దేవుడు లేడని మీటింగ్ పెట్టారంట కదా, రేపు పొద్దున్న పేపర్లు వేస్తాం సార్, ఎలా జరిగింది సార్ అన్నా అంట. ఆ మీటింగ్ పెట్టినోడు ఏమన్నా అంటే దేవుడు దయవల్ల బాగా జరిగిందని చెప్పాడంట. అంటే ఏంటి ఇప్పుడు ఇక్కడ the human mentality accepting there is a God, దేవుడు ఉన్నాడు అని ఒప్పుకుంటుంది. ఇప్పుడు రెండు విషయాలు మాట్లాడతాం. ఈ ప్రపంచాన్ని ఎవరు చేశారా అని మనుషులందరూ మీటింగ్ పెట్టుకొని మొన్న ఏమన్నారంటే, హిందూసు వాళ్ళ దేవుడు చేశాడని చెప్తున్నారు ప్రపంచాన్ని, ముస్లిమ్స్ వాళ్ళ దేవుడు చేశాడని చెప్తున్నారు ప్రపంచాన్ని, క్రైస్తవులు వాళ్ళ దేవుడు చేశాడని చెప్తున్నారు ప్రపంచాన్ని. ఇట్ట కాదురా అబ్బాయి, ఎవరు చేశారో అని ఒక ర్యాకెట్ని పైకి పంపించారు స్పేస్లోకి. దాని పేరు కాస్మిక్ బ్యాక్గ్రౌండ్ ఎక్స్ప్లోరర్. ఇది పైకి వెళ్ళి మూడు నెలలు గిరాగిరా ఆకాశంలో తిరిగి రీసెర్చ్ చేసి భూమి మీద కోసం ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆది కాండం బైబిలే కరెక్టు, ఒకటి ఒకటి కరెక్టు, ఆది కాండం ఒకటి ఒకటితోని ప్రపంచం చేయబడిందని టాలీ అవుతుంది. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించను, నాలుగు పాయింట్స్ ఉన్నాయని చెప్పింది అండి కాస్మిక్ బ్యాక్గ్రౌండ్ ఎక్స్ప్లోరర్. ఆకాశంలోకి పంపించే ఆ యొక్క శాటిలైట్. ఆది యందు అంటే time, there is a time running going on the world. ప్రపంచంలో ఒక టైం రన్నింగ్లో ఉంది అబ్బాయి. రెండు, ఆది దేవుడు అంటే ఎవరో ఒక పర్సన్, ఒక డిజైనర్ ఉన్నాడని మాకు క్లారిటీ వచ్చిందండి. ఆది దేవుడు భూమి ఆకాశములు అంటే మ్యాటర్, మట్టి పట్టుకో, భూమి మట్టి, అంగారకుడు మట్టి, చంద్రుడు మట్టి, మెటీరియల్, మనము చైన్ పట్టుకో మెటీరియల్. అంటే ఆది యందు దేవుడు భూమి ఆకాశాలు మొత్తం చేశాడు, ఒక ఆయన మెటీరియల్ ఉంది ఇక్కడ. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు నాలుగో పాయింట్ సృజించను అంటే పవర్, ఒక పవర్ మాకు దీని వెనకాల కనిపిస్తుంది. ఆది కాండం ఒకటి ఒకటితోనే కరెక్ట్గా టాలీ అవుతుంది, కానీ వేరే మత గ్రంథాలు చెప్పినవి టాలీ అవ్వట్లేదు, అంత సుత్త అబద్ధం అని ఇది చెప్పింది. ఇది తిక్కల పిచ్చిది కాదు, ఇది నాసా వాడు పంపించింది. డిజైనర్ చేసినటువంటిది ట్రూత్ మన కళ్ళ ముందు కనపడుతుంది. సింపుల్గా చెప్తా చూడండి. ఈ డిజైనర్ మన డిజైన్ చేశాడు. మన బాడీలో డిఎన్ఏ చేసిన విధానము ఆశ్చర్యం వేస్తుంది. ఈ డిఎన్ఏ ఆ సెల్ సమకూర్చడం ఆశ్చర్యం. ఇంతవరకు ఎవరు కనుక్కోలేకపోతున్నారు. ఈ ప్రోగ్రామ్ డిజైన్ డిఎన్ఏ ప్రోగ్రామ్, ఈ జీవం కోడ్ చేసింది చాలా అద్భుతం, డాక్టర్లు కూడా అర్థం కావట్లా. ఉదాహరణకు మనిషికి హావభావాలు ఉన్నాయి. మనిషిని ఒక ఆత్మ ఉంది అని అందరూ ఖచ్చితంగా ఒప్పుకోవాలి. హావభావాలు. సో ఈ హావభావాలు మనిషికే ఉన్నాయి, ప్రేమ మనిషికే ఉంది, మోరల్ కోడ్, నైతిక విలువలు ఒక మనిషికే ఉన్నాయి. జంతువులు జంతువులు చంపుకుంటే కేసు లేదు వాటికి, అవి కేసు పెట్టుకో. మనిషి మనిషి చంపుకుంటే ఎందుకు? నైతిక విలువలు ఉన్నాయి, ఒక ఆత్మ ఉంది. అదే చార్లెస్ డార్విన్ను చనిపోయి ఆరు నెలల ముందు ఒప్పుకున్నాడు. మట్టిలో నుంచే దేవుడే మనిషిని చేశాడు, బైబిలే కరెక్ట్ అని చెప్పాడు ఆయన. ఒక లక్ష వన్ వెయ్యి శాంపిల్స్ అరణ్యంలోకి వెళ్ళి తీసుకొచ్చాడు పక్షుల మీద, జంతువుల మీద. ఆయనకు ఒక్క టాలీ అవట్లా. మైటోకాండ్రియా డిఎన్ఏ ఒకటే ఒక అవ్వకి, ఆడకూతురికే ఉంటుంది, అక్కడి నుంచే సర్వమానవాళి ఉత్పత్తి అయిందని చెప్పాడు. మనిషికి ఆత్మ ఉంటుంది, కోతికి ఆత్మ ఉండదు. మనిషికి హావభావాలు ఉంటే కో కోతికి ఉండవు. మనిషికి ప్రేమ ఉంటుంది, కోతికి ప్రేమ ఉండదు. మనిషికి ఇంగిత జ్ఞానం ఉంటుంది. అంటే మనం బాత్రూమ్కి వెళ్ళి డోర్ పెట్టుకుంటాం, కోతి కూడా వెళ్ళి డోర్ పెట్టుకోదు. సో ఇవన్నీ టాలీ అయ్యి ఆయన ఒప్పుకున్నాడు, ఆత్మ ఉన్నది కరెక్ట్ అన్నాడు. నేను ఒక వస్తువును చేయగలను, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టగలను, సెల్ ఫోన్ చేయగలను, ఫ్యాన్ చేయగలను, విమానం చేయగలను, ఇది నా క్వాలిఫికేషన్. తాస్పాం సర్ అది విషం ఇచ్చిద్ది, అది దానికి కూడా ఒక పర్పస్ ఉంది, దాని యొక్క క్వాలిఫికేషన్ అది. ఆ విషయాన్ని మెడిసిన్స్లో కలుపుతారు. తాస్పాం క్వాలిఫికేషన్, నాకు క్వాలిఫికేషన్, ప్రతి మనిషికి క్వాలిఫికేషన్. అందుకు దేవుడు క్వాలిఫికేషన్ ఉండవా? ఆయన మరి దేవుడు అవుతాడు? దేవుడికి కూడా ఉంటాయి క్వాలిఫికేషన్స్. ఏంటి ఆయన క్వాలిఫికేషను? ఆయన నో స్టార్టింగ్ నో ఎండింగ్, కాబట్టి దేవుడు ఆయన. ఇప్పుడు kondaveeti baburao నాకు ముగ్గురు పెళ్ళాలు లేకపోతే ఇద్దరు పెళ్ళాలంటే నా వాక్యం వింటారా? మీరు వినరు. మనిషి అయినటువంటి నాకే ఇద్దరు పెళ్ళాలంటే వాక్య విలువ లేదు సమాజంలో. మరి దేవుడు అన్న వాడికి ఇద్దరు ముగ్గురు పెళ్ళాలంటే ఎట్లా విలువ ఉంటుంది? ఆయనకి అసలు క్వాలిఫికేషన్ ఏంటి? కామ క్రోధ లోభ మద మాత్సరం లేనివాడు కదా దేవుడు. సైంటిఫికల్గా మనం చాలా చెప్పగలం. సైన్స్ బైబిల్ ముందు తలదించింది. ప్రభుత్వం అయితే ఇంకా చాలా విషయాలు రాబోయే రోజుల్లో మనం ధ్యానం చేద్దాం.